అన్నా.
అన్న దయచేసి గెలుపొందే రైతు సోదరులందరూ కూడా అందుబాటులో రావాలా? అదే విధంగానే దాతలు కూడా అందరూ అందుబాటులో వచ్చేసి ఆ యొక్క ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా ప్రతి ఒక్కరిని కూడా పేరు పేరున ఆహ్వానిస్తున్నామండి. మొదటి బహుమతి సాధించిన వారు ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు ఆ యొక్క 4000 అడుగుల దూరం లాగి మొదటి బహుమతి కైవసం చేసుకున్నాయి. రెండవ బహుమతి కైవసం చేసుకున్న వారు ఇరిగంరెడ్డి లక్ష్మీరెడ్డి గారు, రహిమత్ ఖాన్పల్లి గ్రామం, కాజీపేట మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా అండ్ కమాండ్ ఎనసం వెంకటరామరెడ్డి గారు, తాడికట్ల గ్రామం, సింకిదిన్నె మండలం, ఫ్రమ్ వైఎస్ఆర్ కడప జిల్లా వారు ఆ యొక్క రెండవ బహుమతి కైవసం చేసుకున్నాయి. మూడవ బహుమతి సాధించిన వారు వి శ్రవణ్ కుమార్ గారు, చంద్రకళ. నాలుగో పేరు బహుమతి సాధించిన వారు ఊరవాకిలి చిన్న గిడ్డయ్యనాయుడు గారు ఆ యొక్క నాలుగో బహుమతి. ఐదో బహుమతి సాధించిన వారు వజ్రాల తేజేశ్వరుడి గారు, సంతమాగులూరు, బాపట్ల జిల్లా వారు ఆ యొక్క ఐదో బహుమతి. ఆరో బహుమతి బోరెడ్డి కేశవరెడ్డి గారు, పెదకొట్టాల యొక్క ఆరో బహుమతి అండి. ఏడో బహుమతి సాధించిన వారు సతీష్ కుమార్ రెడ్డి గారు, పచ్చర్ల. ఎనిమిదో బహుమతి జయమ్మ వీరాంజలి గారు, మంగంపేట. తొమ్మిదవ బహుమతి జక్కుల సహస్ర యాదవ్ గారు. తొమ్మిదవ బహుమతి రాముడు కుమార్ ఎల్లగౌడ కమాండు డాక్టర్ రషీద్ బాషా గారు ఆ యొక్క తొమ్మిదవ బహుమతి అండి. 10వ బహుమతి జక్కుల సహస్ర యాదవ్ గారు, సూర్యాపేట జిల్లా అండి.
ఇప్పుడు ఇప్పించుకున్నాం.
రైతు సోదరులందరూ మరియు ఆ యొక్క దాతలందరి చేతుల మీదుగా ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా ఆహ్వానిస్తున్నామండి.
ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ కార్యక్రమంలో పాల్పంచుకోవాలన్నా.
దయచేసి దాతలందరూ కూడా అందుబాటులో రావాలా?
కోటిరెడ్డి గారు, పోరెడ్డి కేశవరెడ్డి గారు, సంపత్ గారు, హుజూర్ నగర్ వారు అందరూ అందుబాటులో ఉండాలయ్యా.